Friends, నిరుద్యోగులకు గొప్ప శుభవార్త. ప్రైవేట్ రంగ సంస్థలో ప్రముఖ సంస్థ అయినటువంటి Cornerstone ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ నుండి Junior Engineer job recruitment notification విడుదల చేశారు. ఈ ఉద్యోగానికి సంబంధించిన పోస్టుల వివరాలు, అర్హత వివరాలు, జీతం, ట్రైనింగ్ వ్యవధి, ఎంపిక విధానం, బెనిఫిట్స్ ఇతర వివరాలు ఈ ఆర్టికల్ ద్వారా తెలుసుకుని అర్హులైతే వెంటనే ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోండి. Join our Instagram page nanitech education thirty six. Job overview. Company పేరు Cornerstone private limited. Job position junior engineer ఉద్యోగాలు రెండు వేల ఇరవై ఐదు. వర్క్ లొకేషన్ హైదరాబాద్ ఆఫీస్లో పనిచేయాల్సి ఉంటుంది. Job type intern eleven months internship. జీతం four point four L P A expected. విద్యా అర్హత B E B Tech M C A freshers. Batch twenty twenty five batch pass out. Job descriptive: మీరు క్వాలిటీ ఇంజనీరింగ్ గ్రూప్లో జాయిన్ అయ్యి product testing, product functionality, test automation, test rail మరియు క్వాలిటీ టీంలో పనిచేయాల్సి ఉంటుంది. కావాల్సిన skills: web development technology, JavaScript, H T M L, C S S, front end technology మీద మరియు ఫ్రేమ్వర్క్, వెబ్ సర్వీసెస్ మీద మరియు ఆటోమేషన్ టెక్నాలజీ మీద నాలెడ్జ్ అనేది ఉండాలి. అప్లై ప్రాసెస్: అప్లై లింక్ పైన క్లిక్ చేయండి. మీ యొక్క పూర్తి వివరాలు, రెజ్యూమ్లో స్కిల్స్ హైలైట్ చేసి అప్లోడ్ చేయండి. మీ ప్రొఫైల్ షార్ట్ లిస్ట్ అయితే కంపెనీ వాళ్ళు మీకు కాంటాక్ట్ అవుతారు. జాబ్కి సంబంధించిన మరిన్ని పూర్తి వివరాలు కింద ఇవ్వబడిన నోటిఫికేషన్లో చూడగలరు. Cornerstone apply link click here below: H T T P S W W W dot cornerstone dot C S O D dot com slash U X slash A T S slash career site slash two slash home slash requisition slash one zero four four zero slash C is equal to Cornerstone and S Q is equal to rec one zero four four zero and source is equal to LinkedIn and referral token is equal to three C A underscore.